గురువారం ఈ పదం వినగానే మనకు గుర్తుకు వచ్చేది గురుదేవుడు, బృహస్పతి, జ్ఞానం, ధర్మం, జీవిత మార్గదర్శనం. కాని చాలామంది ఈ గురువారం విలువ తెలుసుకోకుండా రొటీన్ లైఫ్లో మునిగిపోయి ఈ రోజు ఇంపార్టెన్స్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఈ వీడియో చివరికి వచ్చేసరికి మీరొక్క నిజం అర్థం చేసుకుంటారు. గురువారం రోజున ఈ పూజ చేయకపోతే మనం తెలియకుండా ఎంత పెద్ద నాశనానికి దారితీస్తున్నామో. మనం జీవితంలో చాలా కష్టాలు ఫేస్ చేస్తాం. పైసా సమస్య, హెల్త్ ఇష్యూస్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మానసిక శాంతి లేకపోవడం. ప్రతిరోజూ దేవుడిని తలుచుకుంటాం. కానీ కొన్ని రోజులు స్పెషల్గా ఉంటాయి. గురువారం అలాంటి ఒక పవిత్ర దినం. గురు అంటే కేవలం ఒక వ్యక్తి కాదు. గురు అంటే మార్గం చూపించే శక్తి. అందుకే పెద్దవాళ్లు అన్నారు, గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వరాహ. గురువారం రోజు బృహస్పతి గ్రహం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ గ్రహం వీక్గా ఉంటే మనిషి డిసిషన్ పవర్ వీక్ అవుతుంది, మనసు చంచలమవుతుంది, జీవితంలో కరెక్ట్ డిసిషన్స్ తీసుకోలేదు. చాలామంది అడుగుతారు, నా లైఫ్లో అన్నీ ట్రై చేశాను, కానీ ఏదైనా సెటిల్ అవ్వట్లేదెందుకు? చాలా కష్టపడుతున్నా, కానీ ఫలితం లేదెందుకు? చాలాసార్లు రీజన్ మన కర్మలో కాదు, మన భక్తిలో ఉంటుంది. గురువారం రోజున చిన్న పూజ చేయకపోవడం వల్ల మన జీవితంలో పాజిటివ్ ఎనర్జీ బ్లాక్ అవుతుంది. దేవుడి అనుగ్రహం మనకు తెలియకుండా దూరమవుతుంది. గురువారం రోజు మార్నింగ్ లేచి మనసు శుద్ధిగా ఉంచుకుని స్నానం చేసి ఒక దీపం వెలిగించి గురుదేవుడిని తలుచుకుని ఓం గురవే నమః అని 108 సార్లు జపం చేసినా చాలు. ఇది చాలా సింపుల్. కానీ ఈ సింపుల్ పని చేయకపోవడం వల్ల చాలామంది జీవితంలో చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. మీ ఇంటిలో ప్రతిరోజూ గోడాలు ఉన్నా, పూజారూమున్నా గురువారం రోజు దేవుడిని తలుచుకోపోతే అది ఒక పెద్ద లాస్. గురువారం రోజు పచ్చరంగుకు చాలా పవరుంది. పచ్చ వస్త్రాలు ధరించడం, పచ్చ ఆకులు, బనానా, చక్కెర దేవుడికి సమర్పించడం ఈ రోజు చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది భయంతో దేవుడిని అడుగుతారు, నా కష్టాలు తీర్చండి స్వామి. కాని భయంతో కాదు, నమ్మకంతో అడిగితే దేవుడు తప్పకుండా వినుతాడు. ఈ పూజ చేయకపోతే ఏం జరుగుతుంది? జీవితం స్లోగా నెగటివ్ సైడ్కి వెళ్లడం స్టార్ట్ అవుతుంది. ఆపర్చునిటీస్ వస్తాయి, కానీ మనం యూజ్ చేసుకోలేము. మంచి ఛాన్సెస్ మిస్ అవుతాయి, మంచి మనుషులు దూరమవుతారు. చాలామంది అంటారు, నా లైఫ్లో లక్ లేదు. కానీ లక్ అంటే దేవుడి అనుగ్రహం. గురువారం రోజు గురుదేవుడు మనకు అనుగ్రహం ఇవ్వాలంటే మనం కూడా కొంచెం శ్రద్ధ చూపించాలి. ఒక దీపం వెలిగించడం, ఒక మంచి మాట చెప్పడం, ఒక పెద్దవాళ్లని గౌరవించడం, ఇది కూడా ఒక పూజ. గురువారం రోజు టీచర్స్ని, ఎల్డర్స్ని, పేరెంట్స్ని గౌరవించడం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళందరూ మన జీవితంలో గురూస్.
ఈరోజు మీట్, ఆల్కహాల్ అవాయిడ్ చేస్తే మనసు ఆటోమేటిక్గా కామ్ అవుతుంది. మంచి ఆలోచనలు వస్తాయి. దేవుడి మీద నమ్మకం పెరుగుతుంది. చాలామంది చిన్న పూజని ఇగ్నోర్ చేస్తారు, కానీ పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్లాలని అనుకుంటారు. దేవుడు చిన్న భక్తిని చాలా ఇష్టపడతాడు. గురువారం రోజు ఒక చిన్న దీపం, ఒక చిన్న నమస్కారం, ఒక చిన్న ప్రేయర్ మీ జీవితాన్ని మార్చగలదు. ఈ వీడియో చూస్తున్న మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి. దేవుడు మన అవసరం కోసం కాదు, మనం దేవుడి అనుగ్రహం కోసం భక్తి చెయ్యాలి. గురువారం రోజున ఈ పూజ చేయకపోవడం వల్ల మనం తెలియకుండా మన జీవితంలో మంచిని దూరం చేస్తున్నాం. ఇప్పుడు కూడా టైముంది. ఈ గురువారం నుండి స్టార్ట్ చేయండి. ఎక్స్పెక్టేషన్ లేకుండా భక్తి చేయండి. ఫలితం తప్పకుండా వస్తుంది. మీ జీవితంలో శాంతి, ధైర్యం, ధన సమృద్ధి కావాలంటే గురువారం రోజు గురుదేవుడిని తలుచుకోండి. ఈ వీడియో మీ మనసుకి నచ్చితే ఇలాంటి భక్తి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ జీవితంలో కూడా ఒక పాజిటివ్ చేంజ్ స్టార్ట్ అవుతుంది.